నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, నిజంగా అండి మనందరము కూడా అమ్మవారి దగ్గర రోజు కూడా మొక్కుకుంటూనే ఉన్నాం. మన మొక్కుబడి అనేది, అక్క నేను మొక్కుకున్నాను అమ్మవారి దగ్గర, ఇలా ముడుపు కట్టమన్నారు కదా, నేను కట్టాను, నాకు తీరలేదు అని అనుకున్న వాళ్ళందరికీ కూడా ఈ పరిహారం చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఎందువల్లంటే నిజంగా చాలా శక్తివంతమైన ఒక పరిహారం అండి. మనం కట్టే ముడుపు అనేది ఇలా గనక కట్టగలిగితే, ఇప్పుడు నేను చూపించే ఈ వీడియోలో చెప్పినట్టుగా చేయగలిగితే ఖచ్చితంగా మాకు ఒక్క రోజులోనే మా కోరిక తీరిందక్క అని మనకి చాలామంది కూడా ఇన్ఫామ్ చేస్తున్నారండి. చాలామంది కమెంట్స్ పెడుతూ ఉన్నారు. అందువల్ల ఈ వీడియోని మీకు ఈరోజు నేను తెలియజేస్తున్నాను. నిజంగా మీరు ఈ పరిహారం అనేది ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి అనే విషయాన్ని కూడా నేను ఈరోజు వీడియోలో పూర్తిగా తెలియజేస్తున్నానండి. వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా మనం పెట్టే వీడియోస్ అన్నీ కూడా అండి అందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడుతున్నాయని, అక్క మాకు నిజంగా మా కోరికలు తీరుతున్నాయని ఎంతోమంది అంటున్నారండి. కానీ కొంతమందికి ఇంకా నిరాశపడుతున్నారు, అక్క మాకు మటుకు తీరటం లేదు, చాలామందికి తీరాయని చెప్పి మీరు కమెంట్స్ పెడుతూ ఉన్నారు, చూపిస్తూ ఉన్నారు, అయినా సరే మాకు మటుకు తీరటం లేదక్క, మాకు మంచి టైం రాలేదేమో అని బాధపడుతున్నాము అని అనుకునే వాళ్ళందరికీ కూడా ఈ పరిహారం చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇంకా ఆ పరిహారం ఏంటో చూడడానికి ముందుగా మనకు తెలిసిన ఒక ఆయన ఉన్నారండి. ఈయనకండి నిజంగా జ్యోతిష్య శాస్త్రంలో ఎన్నో సంవత్సరాల అనుభవం అనేది ఉందండి. అందువల్ల ఎలాంటి సమస్యకైనా నిజంగా చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు కానీ, లేదంటే ప్రేమ సమస్య, పెళ్లి సమస్య, సంతాన సమస్య, ఎలాంటి సమస్యలనైనా సరే ఇట్టే పరిష్కరించగలుగుతున్నారనమాట. అందువల్ల మీరు ఈ స్క్రీన్ మీద చూపిస్తున్న ఈ నెంబర్కి మీరు ఒక్కసారి కనుక ఆయన్ని ఫోన్ చేస్తే పరిష్కారం అనేది ఆయన చక్కగా చెబుతున్నారండి. ఎలాంటి సమస్యకి ఎలాంటి పరిష్కారం చేస్తే బాగుంటుందనే వివరణ అనేది మీ అందరికీ తెలియజేస్తున్నారు. మేము కూడా ఎంతోమంది అండి ఆయన ద్వారానే మా సమస్యల్ని మేము పరిష్కరించుకోగలిగాము. మిగతా వాళ్ళందరికీ, మా ఫ్రెండ్స్ అందరికీ, రిలేషన్స్ కూడా తెలియజేస్తున్నాం. వాళ్ళు కూడా మంచి రిజల్ట్ ఉందక్క అని చెప్పబట్టే మీ అందరికీ నేను సలహా ఇవ్వగలుగుతున్నానండి. మీరు ఒక్కసారి ఆయన్ని కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళదామండి. నిజంగా ఈ పరిహారం అనేది మనం ఒక గురువారం కానీ, శుక్రవారం కానీ, శనివారం కానీ ఈ 3 రోజులలో మనం చేసుకోవచ్చండి. ఇంకా ఎందుకోసం ఈ పరిహారం అంటే ఈ ముడుపు అనేది మనం ఎందుకోసం కట్టాలి అని అంటే, నిజంగా ఒక డబ్బు పరంగా మనం ఏదైనా సరే ఒక డబ్బు అనేది మనకి రావాల్సిన డబ్బు రావటం కానీ, ఎవరైనా మనల్ని డబ్బు విషయంలో మోసం చేశారక్క, మాకు ఆ డబ్బు అనేది తిరిగి రావటం లేదు, మమ్మల్ని పదే పదే తిప్పించుకుంటున్నారు అని అనుకునే వాళ్ళందరికీ కానీ, లేదంటే ఒక శాలరీ పెరగాలని అనుకుంటున్న వాళ్ళందరికీ కానీ, లేదంటే కనుక నిజంగా అండి ఏదైనా ఒక ఫారెన్ వెళ్ళాలి, మంచి ఉద్యోగం చేసి డబ్బు సంపాదించాలి, మాకు కలిసి రావటం లేదని అనుకున్న వాళ్ళు కానీ, నిజంగా డబ్బు పరంగా కష్టపడే ఎలాంటి ఒక విషయానికైనా సరే ఈ పరిహారం అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇంకా ఈ పరిహారం అనేది మనం ఎలా చేయాలి అని అంటే కనుక, ఒక బ్రహ్మ ముహూర్తంలో తెల్లవారుజామున లేచి ఇప్పుడు నేను చూపించే ఈ విధంగా ఒక రెడ్ కలర్ క్లాత్ తీసుకోవాలి ఫ్రెండ్స్. మన దగ్గర ఉన్న ఒక రూపాయి నోటు, అంటే అది 10 రూపాయల నోటు అయినా పర్వాలేదు, లేదంటే కనుక ఒక 50 రూపాయల నోటు కానీ 100 రూపాయల నోటు కానీ, ఇప్పుడు నేను మీకు స్క్రీన్ మీద చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా మడిచి మన అమ్మవారి ఫోటో వెనకాల కనుక మనం పెట్టగలిగితే, నిజంగా చాలామందికి డౌట్ రావచ్చండి, అక్క మా ఇంట్లో వారాహి అమ్మవారి ఫోటో లేదు కదా, మా ఇంట్లో విగ్రహం లేదు కదా, ఏం చేయాలి అని అనుకునే వాళ్ళందరికీ కూడా నేను చివరిలో ఒక విషయాన్ని చెబుతానండి, అది కూడా వినండి. ఇంకా మీరు ఇలాగా ఒక రూపాయి నోటును తీసుకోండి ఫ్రెండ్స్. తీసుకొని కొంచెం ఒక 4 పలకలుగాను కొంచెం పొడుగ్గా ఉన్న ఒక క్లాత్, రెడ్ కలర్ ఎరుపు రంగులో ఉన్న క్లాత్ను తీసుకొని మధ్యలో ఈ రూపాయి నోటును పెట్టి, 50 రూపాయల నోటు అయినా సరే ఎలాంటి నోటు అయినా పర్వాలేదు, తీసుకొని ఈ రెడ్ క్లాత్ని ఇలాగా చుట్టండి. ఆ నోటుకి చుట్టేసి ఇలాగే మడవకుండా చక్కగా కొత్తగా ఉన్న రూపాయి నోటును తీసుకోండి ఫ్రెండ్స్. ఎప్పుడు కూడా లక్ష్మీదేవి అమ్మవారిని, అమ్మవారి కటాక్షం మనం పొందాలి అని అన్నా, వారాహి అమ్మవారి కటాక్షం పొందాలి అని అన్నా కూడా, అమ్మవారిని మనం ఆ అమ్మవారిని వశం చేసుకోవాలని అన్నా కూడా అండి, చక్కగా సువాసన వెదజల్లే వస్తువులని ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటాం. అది ఎప్పుడు కూడా అమ్మవారి ఫోటోకు ముందు కనుక ముందు మనం పెడుతూ ఉంటామండి. అంటే ఒక ముడుపు కట్టడం కానీ ఒక మూటలాగా మనం కట్టేసేసి అమ్మవారి ఫోటోకు ముందు పెడతాం. కానీ ఇప్పుడు ఇలా చేసే ఈ నోటుని మనం ఫోటోకు వెనకాల పెట్టాలండి. వారాహి అమ్మవారి ఫోటో కానీ విగ్రహం కానీ ఉన్నవాళ్ళు ఏం చేస్తారనంటే ఆ విగ్రహం వెనకాల కానీ ఫోటో వెనకాల కానీ ఇలాగా చక్కగా మడవకుండా చక్కగా నీట్గా చక్కగా చూడడానికి కొంచెం కొత్త నోటుగా ఉండేలాగా తీసుకోండి ఫ్రెండ్స్. మీ ఇంట్లో ఫోటో ఉన్నా సరే విగ్రహం ఉన్నా సరే ఆ ఫోటోకు వెనకాల పెట్టాలన్నమాట. మీరు వేడుకోండి, మీ మొక్కుబడి ఏదైనా సరే, అమ్మ నా డబ్బులు నాకు తిరిగి రావాలని కానీ, మంచి ఉద్యోగం రావాలని కానీ, ఆదాయం పెరగాలని కానీ, బిజినెస్లో సక్సెస్ అవ్వాలని కానీ, మీ కోరిక ఏదైనా సరే డబ్బు పరంగా ఇలా చేస్తే కనుక ఈ నోటు బయట ఎవరికీ కనపడకూడదండి. అలాగే మీరు అక్క అది క్లాత్ చుట్టిన తర్వాత నోటు అది ఓపెన్ అయిపోతుంది అని అనుకున్న వాళ్ళు ఒక రెడ్ కలర్ దారంతో ఆ నోటు బయటికి రాకుండా, క్లాత్ ఓపెన్ అవ్వకుండా మీరు ఒక ఎరుపు రంగు దారం ఉన్నా కూడా ఆ దారాన్ని చుట్టేసేసి ఆ రూపాయి నోటు అమ్మవారి ఫోటో వెనకాల అలా పెట్టేసేయండి. నిజంగా పెట్టి మీరు బ్రహ్మ ముహూర్తంలో చేస్తే చాలా మంచిదండి. లేదంటే కనుక మీరు హోరా సమయంలో చేసుకోండి. హోరా సమయం అనేది మనకు ఒక రోజుకి 3 సమయాలు ఉంటాయి కదా. పొద్దున్నే 6 గంటల నుంచి 7 గంటల వరకు, మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల వరకు, రాత్రి 8 నుంచి 9 గంటల వరకు మనకి హోరా సమయం అనేది ఉంటుందండి. అలాంటి హోరా సమయంలో అయినా సరే మీరు చేసుకోవచ్చు, బ్రహ్మ ముహూర్తంలో కుదరని వాళ్ళు. అలా అమ్మవారి దగ్గర పెట్టిన తర్వాత మీరు ఏం చేస్తారనంటే ఒక ప్రమిదతో ఒక నెయ్యితో దీపారాధన చేసి అమ్మవారి దగ్గర పెట్టండి. కొంచెం నైవేద్యం ఏదైనా సరే మీరు ఒక పంచదార కానీ పటిక బెల్లం కానీ ఏదైనా సరే నైవేద్యంగా పెట్టి ఆ ముడుపును అలాగే పెట్టండి ఫ్రెండ్స్. నిజంగా మనకి వెంటనే అండి ఎలాంటి కోరికైనా సరే మాకు ఒక్క రోజులోనే మాకు పరిహారం అనేది కలిగిందక్క, ప్రతిఫలం ఈ పరిహారం చేయడం వల్ల ప్రతిఫలం అనేది కలిగిందక్క అని ఎంతోమంది చెబుతున్నారండి. మీరు ఆ ఫోటో వెనకాల అలాగే ఉంచేయొచ్చండి, ఏమీ పర్వాలేదు. సువాసన వెదజల్లే వస్తువులు అని అంటే కనుక మనం ఆ నోటు పెట్టేటప్పుడు చక్కగా అందులో జవాదు పౌడర్ కానీ, 4 పలకల ఆ నోటుకి జవాదు పౌడర్ కానీ, పచ్చకర్పూరం కానీ ఏదైనా సరే రాస్తూ వారానికి ఒకసారి తీసి మీరు వారం వారం కూడా తీసి మీకు నిజంగా ఒక రోజులో మీరు అనుకున్న కోరిక తీరిపోయినా కూడా మీరు ఆ ఫోటో వెనకాల అలాగే ఉంచేసేయచ్చండి, ఏమీ ప్రాబ్లం లేదు. ఎందువల్లంటే అమ్మవారికి ఎక్కువగా ఫోటో కింద చాలామంది కూడా కాయిన్స్ పెట్టి పూజలు చేస్తూ ఉంటారు. అలాగ ఫోటోకి కింద మనకి నోట్లు పూజ గదిలో కూడా మనం పెట్టి ఒక గిన్నెలో పెట్టి దాని మీద లక్ష్మీ కుబేరుడి విగ్రహం కూడా పెట్టి పూజలు చేస్తాం. అలాగా మనం ఇప్పుడు చేసే ఈ పరిహారానికి ఫోటో వెనకాల ఈ పరిహారం చేసినప్పుడు నిజంగా అమ్మవారికి మన మీద దయ కలిగి చక్కగా మనం అనుకున్న కోరిక తీరుతుంది అని ఒక ఐదీకంగా చెప్పబడుతుందండి. అందువల్ల మీరు చాలా శక్తివంతమైన ఒక పరిహారం అండి. ఈ పరిహారం చేసి చూడండి, చాలా ఈజీ అయిన పరిహారం అన్నమాట. ఇంకా అక్క మాకు ఫోటో లేదు, విగ్రహం లేదు అని అనుకున్న వాళ్ళు ఏం చేస్తారు అని అంటే కనుక మీరు ఇలాగా రూపాయి నోటుని మీరు మీ పూజ గదిలో ఉన్న అమ్మవారి ఫోటో ఏ ఫోటో వెనకాలైనా సరే పెట్టచ్చండి. అక్క మా ఇంట్లో అమ్మవారి ఫోటోనే ఉండాలి, ఆ ఫోటో వెనకాలే పెట్టాలని ఏమీ లేదండి. లక్ష్మీదేవి ఫోటో మీ ఇంట్లో ఏ ఫోటో ఉన్నా కూడా పెట్టచ్చండి. ఇలా పెట్టి చూడండి ఫ్రెండ్స్, నిజంగా రిజల్ట్ అనేది మీకు మంచిగా కనిపిస్తుంది. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.